నమస్తే అండి, నేను Jyothi Chinna మాట్లాడుతున్నాను. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. కార్తీక పురాణం ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో అడుగుపెట్టేశామండి. ఈ అధ్యాయంలో సుదర్శన చక్రం యొక్క గొప్పతనం, అంబరీషుడి యొక్క ఔన్నత్యం తెలుసుకుందాం. ఈ అధ్యాయాన్ని వినడం వల్ల సమస్త భోగాలను పొంది సమస్త పాపాలను పోగొట్టుకునేగలిగే అవకాశాన్ని మనకి ఈ అధ్యాయం ద్వారా అందించారు. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో వింటున్నారు కానీ లైక్ చేయట్లేదు, కాస్త లైక్ చేసినట్లయితే మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుందని ఆశిస్తున్నాను. Thanks for watching. Karthika Puranam ఇరవై ఎనిమిదవ అధ్యాయం. అంబరీష ఉవాచ. అంబరీషుడు, ఓ సుదర్శన చక్రమా, ఆగు, నీకు నమస్కారము. ఈ బ్రాహ్మణుని చంపుట తగదు. నీకు వదతో కూడిన ఆహారము కావలనన్నా నా ఆహారమును ఇచ్చెదను. ఈ బ్రాహ్మణుని విడువుము, లేని ఎడల నాతో యుద్ధము చేయుము. నీవు హరి యొక్క ఆయుధముని గనుక నాకు దైవమైనప్పటికీ నీతో యుద్ధము చేయుదును కానీ నిన్ను బ్రతిమాలుట లేదు. క్షత్రియునకు బ్రహ్మయుద్ధమును విధించెను గాని ఆచనకు విధించలేదు. అయినను నీవు నాకు దేవతవు గనుక ఆచించవచ్చెను. ఓ సుదర్శన చక్రమా, నీవు సమస్త భూతములకు అజేయుడవన్న మాట నాకు తెలియను. అయినను నాకు బహుబలమును చూడుము. విశ్వాది దేవతలందరూ నీ బలమును నా బలమును చూచుదురు గాక నిన్నిప్పుడు భూమి యందు పడవేచెదను.
ఓం నమః శివాయ.
అట్టి అవస్థను చెందక ఇతనిని విడువుము. నీకు జీవించియుండి హరిసన్నిధియందు నివసించు కోరికయున్న ఎడల నన్ను పాలించుము. శరణాగతుడైన ఈ బ్రాహ్మణుని విడువుమని రాజు స్తుతించగా సుదర్శన చక్రదేవత సంతోషించి రాజును పరీక్షించవలెనని తలంపుతో కోపము వచ్చినట్లు నటించి సుదర్శనము, రాజా, నీకు తెలియునా? మధుకైటభులను రాక్షసులను చంపితిని. దేవతలను జయించుటకు శక్యము కాని వారైన రాక్షసులను అనేకులను చంపితినని తెలియదా? ఈ దుర్వాసుని కోపంతో కూడిన ముఖమును చూచుటకు ఎవడైనా సమర్థుడున్నాడా? ఈ దుర్వాసుడు శంకర బ్రహ్మల యొక్క తేజోధారి అయినను ఇప్పుడిట్టు అవస్థను నా వలన చెందెను కదా. శంకరుని వలన క్షత్రియ సంహారకారకమైన తేజస్సు సంభవించినది. ఈ ఆ బ్రహ్మ తేజస్సు నాకంటే అధికము కాదు. అదియు నా చేత అనేక పర్యాయములు అతిక్రమించబడినది. క్షత్రియ తేజోవంతుడైన నీవు నాతో యుద్ధమునకు ఎట్లు సమర్థుడవగుదువు? బ్రహ్మశంకరుల రెండు తేజస్సులు నాకు చాలనివి.
రాజు క్షేమము కోరినవాడు బలవంతునితో స్నేహం చేయవలెను. ఇట్లు న్యాయముండగా నీవు మూర్ఖత్వం అవలంబించి నాతో యుద్ధమునకు సన్నద్ధుడవై వైంతికే ఎందుకైతివి? నీవు హరిభక్తుడవని నేను నిన్ను ఇంతవరకు సహించి తిని. నీవు దూరముగా పొమ్ము, ప్రాణములను వృధాగా పోగొట్టుకొనకు అన్న సుదర్శన చక్ర వాక్కును విని అంబరీషుడు కళ్ళెర్ర చేసి సుదర్శన చక్రముతో అంబరీషుడు ఇట్లు పలికెను. సుదర్శన చక్రమా, నీవు నా దేవునకు ఆయుధమైతివని నిన్ను బాణముల చేత నూరు ఖండములుగా కొట్టలేదు. నీవు క్షత్రియ ధర్మము అవలంబించి నాతో మాట్లాడుచున్నావు కనుక ఇక ముందు నీకు గర్వముండబోదు. నీ గర్వమును నశింపచేయు బాణములు నా హస్తమందున్న ఉన్నవి. నేను బ్రాహ్మణులందును దేవతలందును స్త్రీలయందును జ్ఞాతులయందును గోవులయందును బాణములను వదలను. నీవు క్రూడవై క్రూరుడవైనను దేవుడు ఒకటి చేత ఇంతవరకు ఉపేక్షించి తిని. నీవు దేవత్వమును వదులుకొని క్షత్రియత్వముతో కూడి నాయందు నిలిచి అగ్నితో సమానమైన వేడిగల నా బాణములను సహించు చూతుమని అంబరీషుడు ఇరవై నాలుగు బాణములను సుదర్శన చక్ర పాదముల మీద వదిలెను. శాస్త్రపౌరుషంతో కూడిన రాజును చూచి సుదర్శనుడు నవ్వుచు, సుదర్శనుడు, రాజా, నీ సంరక్షణ నిమిత్తమే హరి నన్ను పంపినాడు. నిన్ను శరణాగతుడనైన బ్రాహ్మణుని విడిచితిని, సుఖముగా ఉండమని పలికి ధనుర్బాణములతో కూడి ఉన్న రాజును కౌగులించుకుని భూమి యందు పడి నమస్కారము చేసెను. ఓ అగస్త్య, రాజు అలా విధేయుడైన సుదర్శన చక్ర పురుషునితో చక్రముతో సంసార మధ్యమును సంచరించుడు పురుగునైన నేనెక్కడ, హరి యొక్క హస్తమందు ప్రకాశించడి నీవెక్కడ? ఇట్లు తెలిసియు నీతో యుద్ధమునకు సన్నద్ధుడునైన నా తప్పును క్షమించుము. నేను నిన్ను తిరస్కరించి విజృంభించి యుద్ధమునకు సిద్ధపడితిని. క్రూరమైన నా క్షత్రియ స్వభావం ఇట్లు చేసినది కనుక క్షమించుము. ఇది శుక్లపక్షము, పగలు యుద్ధభూమి, మకరమాసము, మాఘమాసము. ఇట్టి పుణ్యకాలమునందు నా దేవుడనైన నీ వలన మృతిని కోరియే యుద్ధమునకు వచ్చి తిని. భగవద్గీతయందు ఇట్లు కలదు. ఉత్తరాయణమందు శుక్లపక్షమందు పగలు మృతినొందిన వారు బ్రహ్మపదమును చేరుదురు. కార్తీక శుక్ల ద్వాదశి నాడు వెళ్ళిన దూర్వాసనుడు మాఘమాసమునకు తిరిగి వచ్చెను. సుమారు మూడు మాసములకు అంబరీషుణ్ణి చేరినాడు. జ్వాలల చేత భయంకరమైన నూరు మెరుపుల కంటే అధికమైన కాంతి గలదియు అయిన నీ రూపమును గవ్వతో సమానుడను నేనెట్లు సహింతును?
సహస్రాగ్నియుతమైన రవిబింబము వలె సహస్రారములను ధరించినటువంటి సమస్త సంహారకమగునటువంటి నీ రూపంతో యుద్ధము చేయ నేనెట్లు శక్తుడనగుదును? కోరలతో కూడి భయంకరము దశదిక్కులందు అగ్నులను బయటకు చిమ్ముచున్నటువంటి నీ యొక్క దంతపు దెబ్బకు దేవుడు గాని రాక్షసుడు, దేవేంద్రుడు గాని రాక్షసాది గాని ఇంకెవ్వడూ గాని సహించగలడు? మెరుపులను సూర్యకిరణజాలములను మొత్తములై భయంకర కారకములను ధరించి వచ్చినను నీ తేజస్సును తిరస్కరించలేవు. విష్ణువు భయంకరాకారకమైన నిన్నాశ్రయించి మూడు లోకములను పాలించుచున్నాడు. నీతో విరోధించిన ఎడల దేవతలు గాని దానవులు గాని అన్యులు గాని నిన్ను జయించలేరు. దైత్యులన చంపుదానవు, భక్తులను పరిపాలించుదానవు, విష్ణువు యొక్క కాంతి చేత ప్రకాశించుదానవు, ప్రాణగమన కష్టమును హరించుదానవు అగు నీకు నమస్కారము. ఇట్లు స్తుతించి నమస్కారం చేయుచున్న రాజును లేవదీసి నీకు క్షేమమగుగాక అని సుదర్శనుడు పలికెను. ఈ సుదర్శన చక్ర స్తోత్రమును మూడు కాలములందు పఠించువాడు ఆపదల నుండి విముక్తులై నిరంతర సుఖములను పొందుదురు. కలియుగమందు ఈ అధ్యాయమునకు ఒక మారైనను వినువారు అనేక భోగములు పొంది అంతమందు మోక్షమును పొందుదురు. ఇది శ్రీ స్కాందపురాణే కార్తీక మహత్యే అష్టవింశాధ్యాయ సమాప్తః. విన్నారు కదండి, మన అదృష్టం కదా. ఆ సమస్త భోగములు పొంది పాపాన్ని నశింపచేయగలిగే సుదర్శన చక్రం యొక్క శక్తిని తెలియచేసి ఈ అధ్యాయాన్ని విన్నాం కదా. ఇంతటితో ఇరవై ఎనిమిదవ అధ్యాయం పూర్తయినది. మరలా రేపటి ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో కలుసుకుందాం. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.